హాయ్ చెప్పిన స్టార్ట్ అయిందా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాం. చెడ పెట్టే విధానం చూడండి. ఫస్ట్ మామిడికాయ కట్ చేసుకొని కొన్ని ఉప్పు కలుపుకున్నాం. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇప్పుడు కలుపుతుంది అక్క చూడండి. హాయ్ చెప్పక్క.
హాయ్.
పొట్టి ఎలా కూర్చున్నదో చూడు. హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు.
ఫస్ట్ ఉప్పు వేయద్దు, వాటర్ ఉంటాయి తెలుసా? అంత వాటర్ వాటర్ ఉంటాయి.
కొంచెమే కదా, అందుకే వాటర్ మొత్తం వేసేసింది. ఇవి పోపు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు పోపుకి ఆయిల్. ఇది ఎల్లిపాయ పేస్టు, అంటే కొంచెమే మిక్సీ పట్టలే, దంచిన అన్నట్టు.
టేస్ట్ ఉంటుంది అని దంచిన, మిక్సీ పట్టకుంటే దంచుకోవాలి, చాలా బాగుంటుంది.
గట్టిగా చెప్పరా,
ఒకరే మాట్లాడు.
ఎందుకు?
బాగా
ఇప్పుడు కారం ఆయిల్లో వేసుకుంటాను చూడండి. ఆయిల్లో కారం కలుపుతుంది అక్క.
రెండు మూడు స్పూన్లు.
త్రీ మూడు స్పూన్స్ కారం కలుపుతుంది ఇప్పుడు అక్క. అట్లా కలిపితే ఏంటిది అన్నట్టు
మంచిగా
ఎర్రగా ఉంటుందా? కలిపిన తర్వాత ఇందులో వస్తుంది. అక్క కలుపుతుంది చూడండి, మంచి స్మెల్ వస్తుంది నోట్లో. అయిపోయింది మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి. చూడండి మా అక్క పెడుతుంది, మా అక్క టేస్ట్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉంది అక్క చెప్పు ఆవకాయ పచ్చడి?
చాలా చాలా బాగుంది.
ఒకటి తిని చూడు.
ఇప్పుడు మంచిగా ఉండేది,
మా అక్క తింటుంది చూడండి. ఎలా ఉందక్క టేస్టు?
బాగుంది.
ఉప్పు కారం సప్పగుందట. తర్వాత ఉప్పు వేసుకుంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది ఇక పచ్చడి, మామిడికాయ పచ్చడి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ చెప్పు.